బైబిల్లో నుండి ప్రియులారా, మనందరికీ పరిచయమైన మాటలు కొన్ని సందర్భాల్లో మనం ఈ మాటలు పలుకుతూ ఉంటాము. సామెతల గ్రంథములో 10వ అధ్యాయం ప్రియులారా 6వ వచనములో మనం చదువుకుందాం. 6వ వచనములో నీతిమంతును తలల మీదికి ఆశీర్వాదములు వచ్చును. నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును అన్నాడు. అంటే ఆశీర్వాదాలు వస్తాయి, అవి ఎవరికి అనుగ్రహింపబడతాయి అంటున్నాడంటే నీతిమంతులకు మాత్రము అవి అనుగ్రహింపబడతాయి అని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అవి కూడా ఏమంటున్నాడంటే నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును అన్నాడు. అంటే నీతిమంతుడు ఎక్కడ ఉంటే నీతిమంతుని యొక్క భక్తి, నీతిమంతుల యొక్క గుడారము, నీతిమంతుని యొక్క జీవితం ప్రియులారా ఎక్కడైతే ప్రారంభిస్తారో వాక్యము సెలవేయబడుతుంది ఏంటంటే వారు ఏ స్థలములో ఉన్నా, ఎంత దూరములో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుని యొక్క ఆశీర్వాదం ప్రియులారా వారి మీదికి వచ్చును అంటున్నాడు. బైబిల్లో నీతిమంతులు అని పిలువబడిన వారిలో బైబిల్లో నోవహుని గూర్చి మనం చూస్తాం. నోవహు అంటే నెమ్మది ప్రియులారా, నోవహు అంటే యథార్థవంతుడు, నీతిమంతుడు. అంటే అతడు నీతిమంతుడు ఎలా కాగలిగాడు అంటే అనీతిమంతుల మధ్య, భక్తిహీనుల మధ్య, అర్థమవుతుందండి, అనీతిమంతుల మధ్య, భక్తిహీనుల మధ్య, ప్రియులారా పాపుల మధ్య తన భక్తిని తానేం చేశాడంటే తాను కాపాడుకున్నాడు. స్తోత్ర, స్తోత్ర. అంటే మనం ప్రియులారా యథార్థంగా నీతియుక్తంగా ఉండటం అంటే అన్ని సదుపాయాలు భక్తి విధానములో, మన కుటుంబ పరిస్థితిలో, సంఘక్షేమ పరిస్థితిలో అన్ని బాగున్నప్పుడు యథార్థంగా నీతిమంతులుగా ఉండటం కాదు. అబ్రహాము కూడా ప్రియులారా సమస్తమును విడిచిపెట్టి వచ్చిన తర్వాత ఏమీ లేని పరిస్థితిలో రిక్తహస్తాలతో, అంటే ఆర్థికంగా తన కరువు దినాల్లో దేవుని వాక్యంలో చూస్తున్నాం, తాను యథార్థంగా నీతిమంతుడుగా జీవించాడు. బైబిల్లో యోబుని గూర్చి మనం చూచినప్పుడు కూడా యోబు భక్తుడు దేవుని వాక్యములో ప్రియమైన వారలారా అతడు ఉన్నప్పుడు యథార్థంగా నీతిమంతుడుగా ఉన్నాడు.
కోల్పోయినప్పుడు కూడా ఎలా ఉన్నాడంటే యథార్థంగా నీతిమంతుడుగా ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో ప్రియులారా ఇలాగ మనం చూస్తూ వెళ్ళినట్లయితే యేసు ప్రభు వారిని గూర్చి కూడా పిలాతు భార్య, ఆ అధిపతి యొక్క భార్య ఏమని సాక్ష్యం ఇచ్చిందంటే, ఆ నీతిమంతుని జోలికి మీరు పోవద్దు అని. ప్రజల అంటే యేసు ప్రభు వారి కూడా ప్రియులారా నీతిమంతుడుగా తాను ఈ భూమి మీద మానవ అవతారిగా జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం బైబిల్లో నుండి కొన్ని మాటలను ఈరోజు నేను మీతో పంచుకుంటాను ప్రియులారా. నీతిమంతులు తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును అంటే ఈ పదాధ్యాయములోనే మరి సామెతలు అలాగనే కీర్తనల్లో ఎక్కువగా రాయబడింది. ఎక్కువగా నీతిమంతుల యొక్క ఆశీర్వాదాన్ని గూర్చి రాయబడింది బైబిల్లో. అదే సామెతల గ్రంథం 10వ అధ్యాయములో ప్రియులారా 30వ వచనములో రాస్తాడు. 30వ వచనములో నీతిమంతుడు ఎన్నడును కదిలింపబడడు. నీతిమంతుడు ఎన్నడు ఏమవుడంటే కదల్చబడడు, అంటే కదిలింపబడడు. స్తోత్ర, గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. బైబిల్లో ఇక్కడ రాయబడుతున్న మాట ఏమై ఉన్నది అంటే, వారు ఎప్పుడు ఎన్నడు కదల్చబడరు, కదల్చబడరు. శోధనలు రాగా, శ్రమలు రాగా ప్రియులారా వారేమవరంటే వారు కదల్చబడరు, వారు కదల్చబడరు. అదే పదాధ్యాయము పైన 30కి పైన 25లో ఏమని రాయబడిద్ది అంటే ప్రియులారా, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు, కదల్చబడడు. ఆ వ్యక్తి ఎలాగ ఉంటాడంటే దేవుని వాక్యములు ప్రియులారా, వారు కట్టడము వలె కట్టబడతారు. స్తోత్రం. వారు ఎలా ఉంటారండి? వారు కట్టడము వలె వారు ప్రియులారా వారు కట్టబడతారు. కట్టడము వలె వారు ఒక కట్టడాన్ని కట్టినప్పుడు ఆ కట్టడం ఏమవుతుందంటే అది కట్టబడుతుంది. నీతిమంతుడు కూడా ఏమవుతాడంటే ఒకడు కదల్చబడడు, కట్టబడతాడు. కట్టబడింది ఎప్పటికి కూడా ఏమవుదంటే అది కదల్చబడకుండా ఉండదు. బైబిల్లో ఇంకా మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే దేవుని వాక్యములు ప్రియులారా, సామెతలు 11వ అధ్యాయంలో 21వ వచనము అక్కడక్కడే ఉండిద్ది చూడండి. 21లో మనం చదువుకున్నప్పుడు నీతిమంతుల సంతానము విడిపింపబడును. అంటే నీతిమంతులు ఏమవుతారంటే వారు వారి తలల మీదకి ఆశీర్వాదములు అంటే కొన్నిటిని నేను వివరిస్తాను ప్రియులారా. వారు కదల్చబడరు, వారు కట్టబడతారు. ప్రియులారా, దేవుని వాక్యములో వారు విడవబడరు అన్నాడు. స్తోత్రం. వారు ఏమవరంట? వారు విడవబడరు. ప్రియమైన వారలారా, మీతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా. ఒకవేళ గత వారాలు, గత మాసాలు మీరు విడవబడి సమస్యలు ఎదుర్కొన్నారేమో, విడవబడి సమస్యల్లో నలిగిపోయారేమో, విడవబడి శ్రమలలో మీరు కృంగి ఉన్నారేమో, దేవుడు అంటున్నాడు కదా, మనము విడవబడము.